IPL రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో భాగంగా మూడో match Sunrisers Hyderabad Kolkata Knight Riders మధ్య జరగనుంది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో శనివారం రాత్రి ఏడున్నర గంటలకు ఈ మ్యాచ్ మొదలు కానుంది. ఈ సీజన్లో SRH KKR లకు ఇదే తొలి మ్యాచ్ అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే తొలి మ్యాచ్లో విజయం సాధించి ఈ టోర్నీని ఒక మంచి గెలుపుతో స్టార్ట్ చేయాలని రెండు జట్లు కూడా గట్టిగా పట్టుబట్టి ఉన్నాయి. అయితే మరి ఈ రెండు టీమ్స్ ఎలా ఉన్నాయి, వారి బలాలేంటి, వారి బలహీనతలేంటి, ఏ జట్టు ప్లేయింగ్ ఎలెవెన్ ఎలా ఉండబోతోంది, ఇలాంటి విషయాలను ఇప్పుడు విశ్లేషించి కాస్త తెలుసుకుందాం. ముందుగా సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వస్తే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్ కోసం జరిగిన వేలంలో సన్ రైజర్స్ ఓనర్ కావ్య మారన్ ఎక్కువగా ఫారెన్ ప్లేయర్స్ను కొనుగోలు చేసిందనే వాదన వినిపించింది. ప్లేయింగ్ ఎలెవెన్లో నలుగురే ఫారెన్ ప్లేయర్లు ఆడే ఛాన్స్ ఉన్న జట్టు మొత్తం విదేశీ ఆటగాళ్లతో నింపేశారనే విమర్శలు చాలా వచ్చాయి. పైగా జట్టులో టీమిండియాలో ఆడే స్టార్లు లేకపోవడం ఒక విధంగా జట్టుకు మైనస్గా మారింది. మరి ఇన్ని విమర్శల మధ్య అసలు ఇప్పుడున్న SRH ఎలా ఉందో చూద్దాం. బ్యాటింగ్ ఆర్డర్లో Aiden Markram, Rahul Tripathi, Glenn Phillips, Mayank Agarwal, Heinrich Klaasen, Anmolpreet Singh, Travis Head, Nitish Kumar Reddy, Abhishek Sharma, Marco Jansen, Washington సుందర్లతో wow అనిపించేలా ఉన్నారు ప్లేయర్లంతా. కానీ వీరిలో ప్లేయింగ్ ఎలెవెన్లో ఉండేవారు ఎవరో చెప్పడం చాలా కష్టంగా మారింది. ఓపెనర్లుగా అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ ఖచ్చితంగా ఉండొచ్చు. అయితే ఆ తర్వాత బ్యాటింగ్లో Rahul Tripathi, Markram, Klaasen, Abdul Samad, Washington Sundar, Pat Cummins బ్యాటింగ్కి రావచ్చు. ఇక సమద్ బదులు మన తెలుగు కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డిని కూడా ఆడించే ఛాన్స్ ఉంది. ఇక బౌలింగ్ విభాగంలో చూసుకుంటే Pat Cummins, Bhuvneshwar Kumar, Umran Malik pace బౌలింగ్లో, అలాగే వాషింగ్టన్ సుందర్, షాబాజ్ అహ్మద్ స్పిన్ బౌలింగ్తో పాటు మంచి స్ట్రాంగ్గా ఉంది. అలాగే శ్రీలంక స్టార్ స్పిన్ ఆల్రౌండర్ అయిన వనిందు హసరంగాను ఆడించాలంటే మాత్రం మార్కరంను లేదా క్లాసెన్ను బెంచ్పై కూర్చోబెట్టాల్సిందే. మొత్తంగా జట్టు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. పైగా పెద్దగా మైనస్లు కూడా ఏం కనిపించడం లేదు. టీం పేపర్ మీద ఉన్నట్టు గ్రౌండ్లో కూడా అద్భుతంగా ఆడితే మాత్రం విజయం సాధించవచ్చు. ఇక కోల్కతా నైట్ రైడర్స్ విషయానికి వస్తే టీం చూసేందుకు సాధారణంగా ఉన్న సంచలనాలు సృష్టించడంలో KKR ఎప్పుడూ ముందుంటుంది. ఈసారి వారి టీంను ఒకసారి పరిశీలిస్తే ఓపెనర్లుగా వెంకటేష్ అయ్యర్, రెహమానుల్లా గుర్బాజ్ రావచ్చు. వన్ డౌన్లో ఫిల్ సాల్ట్ లేదా నితీష్ రాణా, ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్, మనీష్ పాండే, రింకు సింగ్తో బ్యాటింగ్ లైనప్ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తోంది. ఆల్రౌండర్ల రూపంలో ఆండ్రూ రసెల్ ఉండనే ఉన్నాడు. ఇక బౌలింగ్లో KKR స్ట్రాంగ్గా ఉంది. ఇరవై నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్ల భారీ ధర పెట్టి కొన్న మిచెల్ స్టార్క్పై KKR చాలా అంచనాలు పెట్టుకుంది. అతనితో పాటు వరుణ్ చక్రవర్తి, సునీల్ నారాయణ్ స్పిన్ బౌలింగ్ కూడా అద్భుతంగా ఉంది. స్టార్కు చేతన్ సకారియా లేదా హర్షిత్ రాణా పేస్లో తోడుగా ఉండే అవకాశం ఉంది. ఇక పేపర్పై KKR స్ట్రాంగ్గానే కనిపిస్తోంది. మరి గ్రౌండ్లో ఏ విధంగా ఆడుతుందో చూడాలి. కెప్టెన్ అయ్యర్ ఫామ్లో లేకపోవడం KKR కు పెద్ద మైనస్గా చెప్పుకోవచ్చు. ఇంకా ఈ రెండు జట్ల బలాబలాలను చూసిన తర్వాత ఈ మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ విజయం సాధించే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. మరి ఒకసారి ఈ రెండు జట్ల ప్లేయింగ్ ఎలెవెన్ను పరిశీలిస్తే ముందుగా KKR Rahmanullah Gurbaz, Venkatesh Iyer, Shreyas Iyer, Nitish Rana, Rinku Singh, Andre Russell, Sunil Narine, Mitchell Starc, Suyash Sharma, Varun Chakravarthy, Harshit Rana ఉండనున్నారు. అలాగే SRH ప్లేయింగ్ ఎలెవెన్ను ఒకసారి చూసుకుంటే Travis Head, Abhishek Sharma, Rahul Tripathi, Heinrich Klaasen, Abdul Samad, Washington Sundar, Wanindu Hasaranga, Pat Cummins, Shahbaz Ahmed, Bhuvneshwar Kumar, Umran Malik ఉండొచ్చు. మరి ఈ మ్యాచ్లో SRH విజయం సాధిస్తుందా లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.